హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డిటిఎస్ సిద్ధుని. ఏం లేదు, ఎప్పుడు బైక్ ట్రిప్పే కాదు, ఒకసారి అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్స్ కూడా జరుగుతుంటాయి. అలాంటిదే ఇది. ట్రైన్ లో అయితే వెళ్తున్నాము, ఇది నెల్లూరు టు కేదార్నాథ్ అనమాట. నైట్ తొమ్మిది గంటలకు మాకు ట్రైన్ అయితే వచ్చేసిందంట. మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేస్తున్నాడు. రెండు టెంట్లు అయితే ఉన్నాయి ఈసారి, ముగ్గురు అయితే పోతున్నాము. ఇదిగోండి మా అల్లుళ్ళు. హాయ్ చెప్పరా. ఓళ్ళు వస్తానని ఏడస్తా ఉన్నారు, అందుకే ఏడుపు మొగం పెట్టుకున్నారు. అమ్మ అయితే మాకు మా ముగ్గురు పోతున్నాం కాబట్టి స్పెషల్ గా పులిహోర అయితే చేయించింది, ముగ్గురికి మూడు బాక్సులు. ఓకే, ఇంక రైల్వే స్టేషన్ కి వెళ్ళిపోదాం. రైల్వే స్టేషన్ కి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి మా అల్లుళ్ళు నేను వచ్చే టైం చూసి గుక్క పెట్టి ఏడ్చారని చెప్పి మా నాన్న సెండ్ ఆఫ్ ఇచ్చేదానికి వీళ్ళిద్దరిని కూడా తీసుకొచ్చాడు. ఈ లోపల మా రాజస్థాన్ బ్యాచ్ వాళ్ళు వచ్చేసారు. రైల్వే స్టేషన్ లో కరెంట్ పోయింది. ఇంక ట్రైన్ ఎక్కాక లాక్ కంటిన్యూ చేస్తా. చూడండి అందరం పైకి ఎక్కేసాము. మా అందరి పైన సీటు, కింద ఇంకో సీట్ ఉంది, దీని కిందే అనమాట, నా కిందే. ఇక్కడ చాలా ఇరుగ్గా అయితే ఉంది, సరిపోవట్లా. బ్యాగులు గీగులు అన్నీ ఉన్నాయి. ప్రతీక్ ఫ్యాన్స్ అడ్డం ఉన్నాయి, డిస్టర్బ్ అవుతున్నాయి. నేను మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ D T S Siddhu. Good morning from Maharashtra. Train journey చాలా టఫ్గా ఉంది. ఏమురా అసలు సడన్ సడన్ గా బ్రేక్ లేస్తుంది. అసలు ట్రైన్ కి ఏదో స్పీడ్ బ్రేకర్లు ఉన్నట్టున్నాయి, డమాల్ డమాల్ అంటుంది. చంద్రాపూర్ కాడ అయితే ఆగుంది. స్టేషన్ బాగుండే కాడికే కొంచెం బయటకు వచ్చేట్లా లాక్ చేస్తున్నాం. ఇప్పుడే ఇందాకలే ఒక పది పదిహేను నిమిషాల కింద నేను నిద్రలేసాను. మధ్యాహ్నం అయితే టైం టూ అవుతుంది. కరెక్ట్ గా ఆమ్లా జంక్షన్ నుంచి కొంచెం దాటుకొచ్చింది ట్రైన్. మధ్యప్రదేశ్ లో ఉంది. మధ్యప్రదేశ్ కి రాగానే అసలు క్లైమేట్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోయింది. టన్నల్స్ మధ్యలో అయితే ట్రైన్ అయితే పోతుంది. ఫ్రెండ్స్ ఫైనల్లీ మేము ఢిల్లీకి అయితే రీచ్ అయిపోయాము. న్యూ ఢిల్లీలో శివాజీ రైల్వే స్టేషన్ లో అయితే ఉన్నాము. లాకర్ రూమ్స్ లో ఈ లగేజ్ అనేది మేము పెట్టేసి బయటకు వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఇదే సేమ్ డ్రెస్ వేసుకుందాం అనుకుంటున్నాం. ఏం లేదు, మళ్ళీ మాకు జర్నీ ఉంది. మళ్ళీ రిషికేష్ కూడా ఇక్కడి నుంచే ఉంది. ఇక్కడ ఫైవ్ కి దింపేసింది కాబట్టి మాకెట్టో ట్రైన్ మధ్యాహ్నం ఒంటి గంటకి బయటికి వెళ్ళి షాపింగ్ చేద్దాం ప్లాన్. ఫోర్ట్ ఓపెనింగ్ వచ్చి టెన్ థర్టీ అంట. చోర్ బజార్ కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. చోర్ బజార్ ఇటు సైడ్ నుంచి దగ్గరే. ఫ్రెండ్స్ చోర్ బజార్ అనేది ఓన్లీ సండేస్ మాత్రమే ఉంటదంట ఢిల్లీలో. అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. నిన్న సాటర్డే, ఈ రోజు సండే. చోర్ బజార్కి వెళ్ళి ఆడ ఏమైనా ఐటమ్స్ బాగుంటే వీలైతే తీసుకుందాం. ఏమైనా తినాలి, ఆకలేస్తుంది. ఏమైనా ఆకలి ఇట్లా వస్తుందా? వీడు మూగ సైకిల్ మాత్రమే చేస్తాడు, ఏంటి పట్టించుకోమాకండి. చూడండి ఆడంతా ఫుట్పాత్ మీద అంతా అమ్ముతానే ఉన్నారు. షూస్, ఓ మా చాలా రకరకాల electronic items, company branded things అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్ బ్యాగులు, అటు సైడ్ అంతా ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్, బొమ్మలు ఎలా ఉన్నాయి చూడండి. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలా, జోబులో నుంచి ఫోన్లు కూడా బెరక్కెళ్ళిపోతారంటే ఎవరు బెరక్కెళ్ళారో కూడా తెలియదు. బా అక్కడ ఒక వాచ్ చూసా ఫ్రెండ్స్, చాలా క్రేజీ ఉంది అసలు వాచ్. ఇవి కొంచెం డ్రోన్లు ఇంట్లో, మా ఇంట్లో కూడా ఉన్నాయి డ్రోన్లు. ఆ ప్యాంట్లు, చెప్పులు, ఆ యాపిల్ వాచ్లు అమ్ముతున్నారా ఫస్ట్ కాపీలా. ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ అయితే నేను కనిపెట్టగలుగుతా, కానీ కొన్ని కొన్ని కనిపెట్టలేకపోతున్నా, అసలు అంత ప్యూర్గా ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్ చోర్ బజార్ కాడ నుంచి అయితే వచ్చేసాం.
ఆడ భయంకరమైన రష్ అయితే ఉండింది. అబ్బా మనిషి నడిచేదానికి కూడా లేదు కదరా, భయంకరమైన రష్ ఉంది. ప్లస్ ఆడ ఫోన్ లో తట్టేపోయారు, మా వాడిదే ఫోన్ తట్టేపోయారు, జస్ట్ మిస్. చేతికి తగిలి అవతల వేరే దాని మీద పడింది, దాంట్లో మా వాడిది ఫోన్ పోయి ఉండేది. మా వాళ్ళు ఇద్దరు వాచ్ తీసుకున్నారు, డీజిల్ ఒకటి ఒకటి ఏదో కంపెనీ తీసుకున్నారు వీళ్ళు. బాగుంది చూసేదానికి. నేను వచ్చి ఒక చిన్న అడాప్టర్ తీసుకున్నా, దాని వర్త్ ఆన్లైన్ లో దగ్గర దగ్గర నైన్ థౌసండ్ దాకా ఉంటది. నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ దొరికింది. అది పని చేస్తుందో లేదో తర్వాత విషయం, పని చేస్తే మంచిది, మనకి అమౌంట్ సేవ్ అయినట్టే. రెడ్ ఫోర్ట్ కి ఎంట్రన్స్ గేట్ ఎతకుతున్నాం మేము. దగ్గర దగ్గర రెడ్ ఫోర్ట్ నడిపిస్తున్నాడు. కాళ్ళు నొప్పులు వచ్చి ఆకలేసి ఏదో ఉంది ఈడ తింటున్నాము. కచోరీ అని అడిగితే వాడు ఏందో ఎండిపోయిన కచోరీ ఇస్తున్నాడు. ఎవరా లోపలికి తీసుకెళ్తావా లేదా ఇటు నుంచి ఇటు కేదార్నాథ్కి వెళ్ళిపోదామా? కేదార్నాథ్కి వెళ్ళిపోదామా? ఫ్రెండ్స్ ఇది కచోరీ రాలేదు, అట్టుందా?
పానీపూరిలా ఉంది.
పానీపూరి లాగుంది. పానీపూరిలో ఉత్తి నీళ్ళని వేడి చేసి పోయి ఇచ్చినట్టుంది ఇది. చూడండి ఎంత పెద్ద బిల్డింగ్. ఈ బిల్డింగ్ అంతా మామూలుగా హోటల్స్ ఆ టైప్ కాదనమాట, పార్కింగ్, కార్ పార్కింగ్ ఉంటది అంతా. ఎందుకంటే కార్లు ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. మొత్తం బిల్డింగ్ మొత్తం కార్ పార్కింగ్ అంట. సడన్ గా అయితే ప్లాన్ అనేది చేంజ్ అయిపోయింది. రిషికేష్ కి వెళ్తామని చెప్పాం కదా, రిషికేష్ అనేది వెళ్ళట్లేదు. ఎప్పుడు ఎక్కడ ప్లాన్ చేసినా కూడా నేను అనుకునేది అయితే జరగదు. అన్న తరుణ్ అన్నోళ్ళతో కలిసి ఇప్పుడు హరిద్వార్లోనే ముందుగానే దిగేస్తున్నాం. అన్న నేను అందరం కలిసి మనం కూడా కేదార్నాథ్ అయితే కంటిన్యూ చేస్తాం. హరిద్వార్ లో దిగిన తర్వాత హోటల్ తీసుకొని స్టే చేద్దాం అనుకుంటున్నాం. స్టే చేసి ఫస్ట్ ఫ్రెష్ అవ్వాలి. టూ డేస్ నుంచి ఇదే డ్రెస్. షార్ట్ వీడియోస్ కూడా వస్తున్నాయి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఎంత మంది క్రౌడ్ ఉన్నారో, అసలు భయంకరమైన క్రౌడ్ ఉన్నారు. ఇప్పుడు బయటికి వెళ్ళి ఏదైనా హోటల్లో స్టే చేయడమే. ఇదండి మేము మా ఫ్రెండ్స్ బ్యాచ్ అందరం ఇక్కడ రూమ్ అయితే తీసుకున్నాం హరిద్వార్ లో. నైట్ అయితే మేము ఆరు మంది ఇక్కడే ఎర్లీ మార్నింగ్ లేచి కేదార్నాథ్ కి టాక్సీ మాట్లాడుకుని అయితే వెళ్ళిపోతాం. గంగా నదిలో మునిగి వచ్చి ఇక్కడ స్నానం చేసి కొనుక్కున్నామే. గంగా హారతి అయితే క్లోజ్ అయిపోయింది, మేము బాగా లేట్గా వచ్చే కాడికే. ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే మునగుతారంట. ఏరా మునగండి, మీరు మునగండి, నేను వీడియో చేస్తా. గాలి ఇక్కడ తగిలితేనే గజ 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 వణికిపోతున్నాం, అంత చలిగా ఉంది. అంటే నాకు చలి లేదు, నీళ్ళ దగ్గరికి వెళ్తే మాత్రమే చలి పడుతుంది. అయ్యా చలి భయంకరంగా ఉంది. నేనైతే మూడు సార్లు మునగతా, అంత మించి మునగలేను, గడ్డ కట్టుకోపోతా నేను. ఏం మెట్లు పడతా ఉన్నాయి, చూద్దాం ఎంత లోతుకి వెళ్తాము. వాటర్ అయితే చాలా ఫోర్స్ ఉంది. అబ్బబ్బబ్బా చలి పడుతుంది. అయ్యా. గంగా నది కాడి నుంచి మునిగేసి వస్తా ఉన్నాము, మా హోటల్కి పోతా ఉన్నాము. సడన్ గా ఈ ఆటో చూసాము. ఆటో పైన చూడండి కుక్క. నేను నిజం కుక్క అనుకో బిత్తరపోయినా నేను. ఇదే మా హోటల్. ఏడు నుంచి మెట్లు ఉంటాయి, ఆడ మెట్లు ఎక్కి పైన థర్డ్ ఫ్లోర్ కి వెళ్ళాలి. బయటగా నచ్చితే వీడియో తీస్తా, లేదంటే ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తా. మన వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ కూడా ఖచ్చితంగా చేయండి. నేను కొంచెం ఈ మధ్య కొంచెం బాగా వీడియోస్ అయితే తీస్తున్నానని ఒక ఇద్దరు అప్రిషియేట్ చేయడం అయితే జరిగింది. ఓకే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, రేపు మార్నింగ్ అయితే కలుద్దాం. రేపు మార్నింగ్ కేదార్నాథ్కి అయితే వెళ్తున్నాం. ఇంకా వీడియోస్ ఎడిటింగ్ ఉన్నాయి, అన్నీ చేయాలి నేను. రేపు మార్నింగ్కి కేదార్నాథ్కి మేము కార్ అయితే మాట్లాడుకోవాలి, అది కూడా నైటే చేసుకుంటాం కుదిరితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఏం చేస్తున్నా. Seeing off.